Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలండి. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఈ ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయము ఆరవ వాక్య భాగాన్ని నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. యేసయ్యకి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్లారా, దైవ జనాంగమా, పరిశుద్ధ పిల్లలారా, ఈ చదవబడిన వాక్య భాగాన్ని విన్నారు కదూ. దేవాతి దేవుడు భయపడుతూ బలహీనపడుతూ గుండెల్లో కంగారు పడుతున్న యెహోషువతో అంటాడు, నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. ఎవరితో ఈ మాట చెప్తారండి? కంగారు పడుతున్నప్పుడు ఈ విషయాన్ని చెప్తారు, భయపడుతున్నప్పుడు ఈ విషయాన్ని ప్రస్తావిస్తారు. దేవుడు ఎందుకు ఈ విషయాన్ని యెహోషువతో మాట్లాడుతున్నాడు మీకు తెలుసా? దైవజనుడైన మోషే అప్పటికి అతను చనిపోయాడు, సమాధి నేటికి లేదు కదండి. మరి అతను కనుమరుగైపోయిన తర్వాత, దేవుడే అతన్ని సమాధి చేసిన తర్వాత ఇంకా ఎక్కడ యెహోషువ కనిపించడు. ఎప్పుడు ఈ విషయాన్ని ప్రస్తావిస్తారండి? ఏ విషయంలో, ఏదో ఒక విషయంలో మనిషి కంగారు పడుతున్నప్పుడు మాట్లాడతారు. అయితే ఇక్కడ ఏ సందర్భం అది? మోషే అప్పటికి చనిపోయి దేవుడే ఆయన్ని ఎక్కడో సమాధి రహస్యంగా చేశాడు. ప్రజలు ఆరు లక్షల మంది పైగా గజ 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 వణికిపోతున్నారు, చల్లాచెదురైపోయి ఉన్నారు. యెహోషువ భయపడిపోతున్నాడు. యెహోషువ ఎవరో తెలుసా అండి? అద్భుతం. యెహోషువ పరిచారకుడుగా ప్రారంభించబడి యెహోషువ గ్రంథం చివరిలో అంటాడు, దేవుని సేవకునితో ముగించాడు. గొప్ప పరిచారకుడు, నమ్మకస్తుడు, దేవునికి ప్రియమైన వాడు. ఒక మాటలో చెప్పాలంటే మంచి ప్రార్థన పరుడు ఈ యెహోషువ గారు.
అయితే దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న నీతోనే నా ప్రభు మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో నువ్వు కంగారు పడుతున్నావు? ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావు? ఏ విషయాలలో నీ నీ గుండెల్లో నెమ్మది లేకుండా బ్రతుకుతున్నావు? ఛీ, నా భార్య వల్ల నేను విసిగిపోయానని బాధపడుతున్నావా? ఛీ, నా భర్త వల్ల నేను విసిగిపోయి వేసారిపోయానని బాధపడుతున్నావా? కాస్త మీరు మంచిగా ఉంటే మీ ఆస్తిపరులని మీ పిల్లలే మీ కళ్ళల్లో ముళ్ళులుగా ఏర్పరచబడి వారి ద్వారా మీరు ప్రాణాలు విసిగిపోయారా? దేశం ఎటుపోతుందండి? ఎక్కడ చూసినా మంచి మంచి యవన బిడ్డలు కూడా మందుకు అలవాటు పడ్డారు, డ్రగ్స్కి అలవాటు పడ్డారు, చెడు స్నేహాలకు అలవాటు పడ్డారు. తల్లిదండ్రులను ఎదిరించి సొంత ప్రయత్నాలు, సొంత పెత్తనాలతో వారు జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. ఇందాకే నా దగ్గరికి ఒక సహోదరుడు వచ్చాడండి. ఇక్కడే ఖమ్మం దగ్గర ఉత్సవాయని ఇరవై మూడు సంవత్సరాల మంచి యవనస్తుడు, ఆరు అడుగుల అజానుభావుడు అని చెప్పాడు. మహా అందగాడు, చౌదరి కుటుంబంలో పుట్టాడు. పేకాటికి అలవాటు పడ్డాడు, సిగరెట్కి అలవాటు పడ్డాడు, బెట్టింగ్లకు అలవాటు పడ్డాడు. ఇక చూడండి, తల్లిదండ్రులు ఎదిరించడం, కొట్టడం, ఇక తల్లిదండ్రులు కూడా విసిగిపోయి వేసారిపోయారు. వీడి కర్మ అని వదిలేశారు. చివరికి ఏం జరిగిందో తెలుసా? ఈ బెట్టింగ్ యాప్లు పెట్టడం, స్నేహితులతో కలిసి తిరగడం, చివరికి మనశ్శాంతి లేక అన్ని నష్టాలు కలిగి ఇరవై మూడు సంవత్సరాలకే మొన్న రాత్రి ఉరి పెట్టుకొని ఆయన చనిపోయాడు. దేవుని బిడ్డలారా, మంచి యవనస్తుడు చనిపోయాడు. అయ్యయ్యో, ఇలాంటి పరిస్థితులు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో కాదండి, మన చుట్టూతోనే జరుగుతూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులకి ఇప్పుడు ఎంత కంగారు ఉంటుంది, ఎంత భయం ఉంటుంది, ఎంత వేదన ఉంటుంది, ఎంత దుఃఖం ఉంటుంది. నేనంట, యేసు ప్రభునందు నువ్వు విశ్వాసం ఉంచగలిగితే, యేసయ్య మీద నువ్వు నమ్మకం ఉంచగలిగితే, నువ్వు గాఢంధకారపు లోయలో ఉన్నా, భయంకరమైన చిక్కు సమస్యల్లో నువ్వు నలిగిపోతున్నా, విశ్రాంతినిచ్చి నెమ్మదిపరిచి నీ నోటి నిండా నవ్వునిచ్చి నీ ప్రతి సమస్యను తొలగించడానికి శక్తి కలిగిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఆమేన్. దేవుని బిడ్డలారా, ప్రభు మీద మీరు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచాలని ఈ ఉదయకాలం మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇంతకీ యెహోషువ ఎందుకు కంగారు పడ్డాడు? మోషే లేడనేగా, ఈ చుట్టూత ప్రజలను నడిపించడానికి శక్తి నాకు సామర్థ్యం లేదనే కదా. దేవుడు అంటాడు, నిన్ను విడిచిపెట్టను, నిన్ను ఎడబాయను. కాస్త నువ్వు నెమ్మది తెచ్చుకో, నిబ్బరం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో, నేను నిన్ను నడిపించబోతున్నాను. ఎక్కడికో తెలుసా? అర్ధాంతరంగా తీసుకెళ్ళి నాలుగు గోడల మధ్యలో బంధించేవాడిని కాదు, అలా తీసుకొని వెళ్ళి అడారిలో విడిచిపెట్టేవాడిని కాదు. నేను ఎవరినో తెలుసా? కనాను నడిపించగలిగిన వాణ్ణి, మేఘస్తంభంగా నిలిచేవాణ్ణి, అగ్నిస్తంభంగా నడిపించేవాడిని. నలభై సంవత్సరాలు చూడండి, యెహోషువ ఎన్నో సంవత్సరాలు నడిపించాడు.
ఈ సంవత్సరాల్లో ఏ రోజైనా నీటికి కొరత వచ్చిందండి? భోజనానికి కొరత వచ్చిందండి? బట్టలకి కొరత వచ్చిందండి? వారికి ఏదైనా తక్కువైందా? ఏమీ తక్కువ కాలేదని చెప్పారు. ఎందుకో తెలుసా? దేవుని మాట నువ్వు ప్రమాణంగా తీసుకోవాలి. దేవుని మాట అది నువ్వు గుడ్డిగా నమ్మాలి. దానినే వాగ్దానం అంటారు. ఈ ఉదయకాలం నీతోనే వాగ్దాన రీతిగా ప్రభు మాట్లాడుతున్నాడు. భయపడొద్దు, కంగారు పడొద్దు, కలవరపడొద్దు. విశ్వాసముతో నీ అడుగులు ముందుకు వేయి. ఆయన నీ కలవరాన్ని కొట్టివేసి అద్దరికి క్షేమంగా నడిపించగలడు. ఒక్క మాటలో చెప్పాలంటే, చూడ్డానికి దేవుణ్ణి నమ్ముకుని ఇరవై సంవత్సరాలు అవుతుంది, పుట్టినది మొదలుకొని క్రైస్తవుడివే, కానీ చిన్న శ్రమ రాగానే గజ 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 వణికిపోతున్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే యెహోషువ కూడా భయపడుతున్నాడు. కానీ భయపడని ఒక తల్లి ఉందండోయ్. ఆమె పేరేంటో మీకు తెలుసు కదా, రూతమ్మ. చూడండి, భర్త చనిపోయాడు, మరిది చనిపోయాడు, మామ చనిపోయాడు, చీకటి పరిస్థితులు, ఒంటరిగా మిగిలిపోయింది, దిక్కులేని స్థితిలో ఉంది. తిరిగి మరలా వారి కులాలు గోత్రాలకి వెళ్ళాలని అవకాశాలు వచ్చినా నా నేను వెళ్ళను అత్తమా, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము. ఎందుకో తెలుసా? పిలిచిన వాడు నమ్మదగిన వాడు, పిలిచిన దేవుడు నన్ను క్షేమంగా నడిపిస్తాడు. ఎంత ఫెయిత్ఫుల్ అండి, ఎంత విశ్వాసం అండి. అందుకే కాబోలు ఆ రూతమ్మ గారి విషయంలో దేవుడే బాధ్యతను వహించి ఆ దేశంలో ఉన్న బోయజ్ గారికి ఇచ్చి వివాహం చేసి ఒక పనికత్తిగా వెళ్ళిన ఆమెను యజమానురాలుగా చేసి ఆ దేశములో ఏలికగా చేసి ఆ దేశములో వెధవరాళ్ళందరికంటే మంచి స్థాయినిచ్చి ఆ దేశములో దేవుణ్ణి ఆశ్రయించారు అని చెప్పుకుంటూ అటు ఇటు బ్రతుకుతున్న వారి మధ్యలో ఈ బిడ్డను దేవుడు అందలమెక్కించాడు, కొండ మాదిరిగా హెచ్చించాడు, ఒక లైట్ హౌస్గా దీవించాడు. అంత మాత్రమే కాదండి, ఆమె గర్భంలో నుంచి ఈ రోజున నువ్వు యేసు ప్రభు రక్షకుడని అంగీకరిస్తున్న ఆ గోత్రము ఆ గర్భంలో నుంచి భూమి మీదకి వచ్చింది. దేవునికి మహిమ కలుగునుగాక. విన్నారు కదూ, యెహోషువతో అదే వాగ్దానం చేస్తున్నాడు. ఆయనతోనే కాదు, రూతముతోనే కాదు, ఈ వాక్యం వింటాను నీతోనే సూటిగా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఓ కుమారుడా, ఓ కుమార్తె, దేవుని ప్రజలారా, ఎందుకు భయపడుతున్నావు, జడిసిపోతున్నావు, కంగారు పడిపోతున్నావు? నేను నిన్ను విడువను, ఎడబాయను. కాస్త నిబ్బరం తెచ్చుకోవయ్యా, ధైర్యంగా ఉండు, ఎంత చక్కగా దేవుడు నిన్ను ధైర్యపరుస్తున్నాడు. ఈ మాటలు నీ గుండెల్లో పెట్టుకొని విశ్వాసంతో అడుగులు ముందుకు వేయి. దేవుడు నీ ఎముకలను బలపరిచి, నీ వ్యాపారాన్ని బలపరిచి, నీ పరిస్థితులన్నిటిని బలపరిచి, నీ నోటి నిండా నవ్విచ్చి నడిపించునుగాక. దేవుడు ఈ మాటలు మీ గుండెల్లో స్థిరపరిచి బలపరచునుగాక. ఆమేన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, యెహోషువతో చేసిన వాగ్దానం ఆయనకు మాత్రమే కాదు, రూతమ్మ గారికి మాత్రమే కాదు, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు, విశ్వసించిన ప్రతి వ్యక్తికి సదా తోడుగా ఉండి నడిపించమని యేసు నామాన్ని అడుగుచున్నాము తండ్రి. Amen. Amen. Thank you. God bless you. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించును గాక.